Welcome to S V N news. Anakapalli జిల్లా నక్కపల్లి మండల కార్యాలయం ఆవరణలో బల్క్ డ్రగ్ పరిశ్రమ స్థాపనపై తలపెట్టిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అణచివేసే విధంగా వ్యవహరించింది. ప్రజల హక్కుల కోసం పోరాడుతున్న సిపిఎం నాయకులను, గ్రామస్తులను పోలీసు బలగాలు మొహరం చేసి భయభ్రాంతులకు గురి చేసిన తీరును సిపిఎం తీవ్రంగా ఖండించింది. సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు ఎం అప్పలరాజు, నక్కపల్లి మండల కార్యదర్శి ఎం రాజేష్లను పోలీసులు నిన్నటి నుంచి గృహ నిర్బంధంలో ఉంచారు. కోటేశ్వరరావు, అప్పలరాజులను పోలీసు వాహనాలు ఎక్కడెక్కడో తిప్పుతూ వదలకుండా ఉంచుతున్నారు. ఇదే నేపథ్యంలో ప్రజాభిప్రాయ వేదిక వద్దకు వెళ్లిన సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు కె లోకనాథంను పోలీసులు అత్యంత అప్రజాస్వామ్య పద్ధతిలో ఈడ్చుకెళ్లి వ్యాన్లో పడేసి అరెస్టు చేశారు. ఈ అరాచక చర్యలను సిపిఎం అనకాపల్లి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ప్రజాస్వామ్యాన్ని హరించే ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నిర్బంధ నాయకులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసింది.
చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఉంది.
ప్రజా కాకుండా సిపిఎం పార్టీ నాయకుల మీద ఈ రోజు నిర్బంధించడానికి ప్రయోగం చేస్తున్నారు.
చేస్తున్నారు.
తో సంబంధించిన దానిలో నిబంధన అంటే దాని అర్థం ప్రజల అభిప్రాయాలు ఇవ్వాలి. ఆ రకంగా వస్తా ఉంటే పోలీసులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఏ కూర్చోండి, ఆడోళ్ళు కూర్చోండి, ఆడోళ్ళు కూర్చోండి, ఆటోలు వెళ్ళండి, ఆడోళ్ళు.
ఇది సరైనది కాదు. అందు గురించే ఇప్పటికే ప్రభుత్వం వెంటనే ప్రజా ప్రకటన ప్రజాతంత్ర సిపిఎం పార్టీ కూడా ఉంది.
ఆ లేడీస్ వెళ్ళండి, లేడీస్ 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 వెళ్ళండి, లేడీస్ లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ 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 వెళ్ళండి, లేడీస్.
అలా కాకుండా ఈరోజు దుర్మార్గంగా పోలీసులు వ్యవహారం చేస్తా ఉన్నారు. సరైనది కాదు.
ఇది ప్రజాభిషేకం రావాలాగండి. ఇది ప్రజాభిషేకుంటారు ఏమనుకుంటారు? ఇది ప్రజాభిషేకం అంటే ఏమనుకుంటారు? ఆపాలే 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 పబ్లిక్ ఆపాలే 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 ఆపాలే. ఇది ఎక్కడ న్యాయం అండి? చట్టం ఎవరు చెప్పారండి మీకు? ఏ పోలీస్ అధికారి ఇచ్చాడు చట్టము? ఏ పోలీస్ అధికారి? పబ్లిక్ హియరింగ్ ఆపాలే ఆపాలే, పబ్లిక్ హియరింగ్ ఆపాలే. రండిరా రండిరా.